ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరం పడదు, ప్రేమ డంబంగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు. చూసారా, ప్రేమలో ఉన్నటువంటి క్వాలిటీస్ చెప్తున్నాడండి. ప్రేమలో ఎన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయి అని అంటే చూడండి, ప్రేమలో ఎన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయని చెప్తున్నాడు అంటే, ప్రేమ దీర్ఘకాలం సహిస్తుందంట. నిజంగా ఒక సత్య సంబంధమైనటువంటి సహోదరుడు కానివచ్చు, సత్య సంబంధమైన బోధకుడు కానివచ్చు, వాళ్ళకు ఉండినటువంటి లక్షణం ఏంటంటే దీర్ఘకాలం సహించుకుంటారు. ఎందుకు సహించుకుంటారో తెలుసా? ఇప్పుడు మీ పిల్లలు మీ పట్ల తప్పు చేస్తే ఏం చేస్తారు? వదిలేస్తారా? వదిలేస్తారా? ఎంత తప్పు చేసినా సరే నా కొడుకే, అవునా? ఎంత పనికిమాలి తప్పు చేసినా నా కూతురే, అవునా? కాబట్టి నువ్వేం చేసుకుంటావు? సహించుకుంటావు. దీర్ఘకాలం అంటే చచ్చినంత వరకు నువ్వేం చేసుకుంటావు? గుండెలు కత్తుకుంటావు నీ కూతుర్ని, అవునా? నీ కొడుకుని గుండెలు కత్తుకుంటావు. వాళ్ళు ఎంత దుర్మార్గుడైనా, వాళ్ళు ఎంత నీచమైన పని చేసినా, నీ మాట వినకుండా వారు ఎన్ని ప్రమాదాలు నీ ఇంటి మీదకి తెచ్చినా, ఒకానొక దినమన వారికి నువ్వు ఎలా ఉంటావు? చేయితోడుగా ఉంటావు, అవును కదా? వారు హాస్పిటల్ పాలైపోయినా సరే వాళ్ళని పరామర్శిస్తావు, వాళ్ళ కాళ్ళ దగ్గర ఉండి సఫారీలు చేస్తావు, అన్నీ కూడా చేస్తావు. ఇలాంటి ప్రేమ ఎవరికి ఉండాలంట? ఒక క్రైస్తవుడికి క్రైస్తవుడికి మధ్య ఉండాలంట. ఇలాంటి ప్రేమ ఉంటే, దీర్ఘకాలం సహించుకుంటే ప్రేమ ఉంటే ఏటేటి ఉండమంటున్నాడు అక్కడ? ప్రేమ దీర్ఘకాలం సహించును, నువ్వు దయ చూపించగలుగుతావు. ప్రేమ మచ్చరపడదంట. ప్రేమ ఒకవేళ నీకుంటే ఏం పడదు? మచ్చరపడదు. ఆ ప్రేమను ఎవరు కోల్పోయారు తెలుసా? బైబిల్ గ్రంథంలో ఎవరు కోల్పోయారు తెలుసా? సౌలు అనేటువంటి ఒక రాజు కోల్పోయాడు. ఆధ్యాత్మికమైనటువంటి ఆ ప్రేమను ఎప్పుడైతే కోల్పోయాడో మచ్చరం పడ్డాడు. ఎవరి మీద? దావీదు మీద. దావీదు మీద ఎప్పుడైతే మచ్చరం పడ్డాడో ఆ మచ్చరం ఎక్కడ తీసుకెళ్ళిపోయింది తెలుసా? నాశనానికి తీసుకెళ్ళిపోయింది. అంటే ఒక మనిషి మీద మనకి ఏముండకూడదు? మచ్చరం ఉండకూడదు. ఇంకా డంబంగా ప్రవర్తింపదు, ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు. అమర్య అమర్యాదగా అంటే మర్యాద వేరు, అమర్యాద వేరు. అర్థమవుతుందా? నేను అన్నయ్య అన్నాను అనుకోండి, అది మర్యాద. వాడు అన్నాను అనుకో, అదేంటి చెప్పండి? అమర్యాద. ఇప్పుడు ఒకవేళ నీకు మర్యాద, ఒకవేళ ప్రేమ ఉన్నదనుకోండి, నీ నోటి నోటి మాటలు ఎలా వస్తాయి? మర్యాదగా వస్తాయి, మర్యాదగా వస్తాయి. ఒక క్రైస్తవుడు మర్యాదగా మాట్లాడాలి. ఇది బైబిల్ చెప్తున్నటువంటి డెఫినేషన్. ఒక క్రైస్తవుడు ఇతరులు ఖండించేటప్పుడు కానివచ్చు, ఒక క్రైస్తవుడు ఇతరులకి హెచ్చరించేటప్పుడు కానివచ్చు, ఒక క్రైస్తవుడు ఒక ఇతరులకి బోధించేటప్పుడు కానివచ్చు, అది మర్యాదపరమైనటువంటి పదజాలాలు అయి ఉండాలి. నువ్వు మర్యాదగా ఖండించాలి. నువ్వు వాడు వీడు అది ఇది అని అంటే నువ్వు మర్యాదని కోల్పోయి ప్రవర్తిస్తున్నావు అంటే అర్థం ఏంటి? క్రీస్తు ప్రేమను కోల్పోయి ప్రకటిస్తున్నావు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎవరైనా అమర్యాదగా వాక్యాన్ని బోధిస్తే, ఇతరులను ఖండిస్తే, ఇతరులు గద్దిస్తే, అలాంటి వారికి ఏం లేదని చెప్తున్నాడు ఇక్కడ. ప్రేమ లేదు, క్రీస్తును గూర్చిన ప్రేమ లేదు వాళ్ళకి స్పష్టంగా చెప్తున్నాడు. ఒకవేళ క్రీస్తును గూర్చిన ప్రేమ ఉంటే నువ్వు అమర్యాదగా మాట్లాడు, అమర్యాదగా హెచ్చరించు, అమర్యాదగా నువ్వు బుద్ధి చెప్పవు. ఎందుకంటే అవతల వాడు కూడా తెలిసి తెలియక ఒకవేళ తప్పు చేసినా, పొరపాటు చేసినా, అది వాక్య భాగంలో ఎత్తి చూపించినా, వాక్యం తెలిసిన వాడిగా, ప్రేమ కలిగిన వాడిగా నువ్వేం చేయాలి? ఏం చేయాలి? చెప్పాలి. అర్థమవుతుందా? చూడండి, మనుషుల్లో ఇన్ని లోపాలు ఉంటాయంటే క్రైస్తవులుగా నేను అదే అంటానండి, మనుషుల్లో చాలా లోపాలు ఉంటాయి. బయట అన్ని జనులకి క్రైస్తవులకు ఉన్న డెఫినేషన్ చెప్పమంటారా? బయట అన్ని జనులు వాళ్ళ నోటికి కట్టడి ఉండదు. ఏది మాట ఏది పడితే అది మాట్లాడతారు, ఎవరి మీద పడితే వారి మీద నేరాలు వేస్తారు, నిందలేస్తారు. కానీ క్రైస్తవుడికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటో తెలుసా? నిర్ధారణ లేకుండా ఏది కూడా మాట్లాడే హక్కు దేవుడు క్రైస్తవులకు ఇవ్వలేదు. అందుకే బైబిల్లో ఎక్కువ శాతం లేని వార్తను పుట్టింపకూడదు అంటాడు. ఎక్కడ? పాత నిబంధన గ్రంథంలో లేవీయకాండంలో చెప్తాడు, ఇశ్రాయేలుకు బోధిస్తాడు, లేని వార్తను పుట్టించిన వాడు ఎవడైనా సరే దేవుని ఉగ్రతకు పాలుభాగస్తుడైపోతాడని చెప్తాడు. అలా క్రొత్త నిబంధనలో కూడా లేని వార్తను పుట్టించి తెగ పుట్టింది సంఘానికి చెప్తాడు. మనం క్రీస్తు నిమిత్తం నిందాపాలు వారమై ఉందుమా, అయితే మంచిది అంటాడు. అంటే నిందలు ఎవరికి వచ్చినాయి? అందరి అంటే అన్ని జనులకి క్రైస్తవులకు డెఫినేషన్ ఏంటి అని అంటే, క్రైస్తవులు పొరపాటున సైతం ఎవరి మీద ఆరోపణ చేయకూడదు. అది దేవుని మనస్సు కలిగినట్టు వాడు చేసే పని. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే క్రైస్తవులుగా చలామణవుతూ లోకంలో అన్ని జనులాగానే ప్రవర్తిస్తున్నారు. అలాంటి వారంటే అమర్యాదగా ప్రవర్తిస్తారంట, అమర్యాదగా మాట్లాడతారంట. అది ఒక క్రైస్తవుడికి తగని ఏంటి తగని గుణం అని చెప్తున్నాడు. ఏమంటే అమర్యాదగా మనము మాట్లాడి వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి మనకి సంబంధం ఏముంది? తేడా ఏముందా? వాడు మాట్లాడుతున్నాడు, మనము మాట్లాడుతున్నాం, వాడికి మనకి తేడా ఏముంది? ఏ తేడా కూడా లేదు. అందుకే దేవుడు ఒక చక్కటి సుగుణాలను క్రైస్తవులకు పంచుతున్నాడు. ఏమన్నాడు తెలుసా? నాన్న, సమస్యలు రాక మానవు. అవునా? సమస్యలు రాక మానవు, భేదములు రాక మానవు. ఎవడి వలన వచ్చిందో ఆ భేదం ఆ మనుషునికి శ్రమ వచ్చినాయి. అయితే మర్యాదగా మాట్లాడుకోండి. ఎలా మాట్లాడుకోండి? మర్యాదగా మాట్లాడుకోండి. వాడు వీడు అది ఇది అని చెప్పేసి మీరు మాట్లాడుకోవద్దు. అలా మాట్లాడుకుంటే మీ వలన నేను అన్ని జనుల మధ్య దూషింపబడుతున్నాను, మీ వలన అన్ని జనుల మధ్య నా నామం దూషింపబడుతుంది. ఒక విషయం చెప్పమంటారా? మన కుటుంబంలోనే ఒక తల్లికి పుట్టిన ఇద్దరు కుమారులు ఉన్నారు, వాళ్ళకి భేదములు వచ్చాయి. వాడు ఒకరిని ఒకరిని తిట్టుకున్నారు అనుకోండి, ఎవరికి అవమానం అక్కడ? అమ్మకి నాన్నకి అవమానం, అవమానం కదా. ఇప్పుడు ఎవరు పరుగు తీసినట్టు?
కన్న తల్లిదండ్రుల పరువు తీసినట్టు. ఎందుకంటే కుటుంబాలు కోల్పోవడానికి అనవచ్చు, సహోదరుల మధ్య విరోధపరమైన భావాలు కలవచ్చు, కలిగించేది ఎక్కడ తెలుసు? అక్కడే. నువ్వు అమర్యాదగా ఇతరులను మాట్లాడితే వాడు మాట్లాడ్డా? నోరుంది. అంటే నీ మీద గౌరవాన్ని ఎవరు పోగొట్టుకుంటున్నావు? నువ్వే పోగొట్టుకుంటున్నావు. ఫస్ట్ నువ్వే మాట్లాడి నీ మీద గౌరవాన్ని పోగొట్టుకుంటున్నావు. నువ్వు ఎదుటివాడిని మర్యాదగా సంబోధిస్తే వాడు కూడా మర్యాదగానే సంబోధిస్తాడు. నువ్వు అమర్యాదగా సంబోధిస్తే, అమర్యాదగా అంటే తెలుసు కదా, లోకంలో ఉన్నవాళ్ళు అక్కతో జోడించి మాట్లాడతారు, చెల్లితో జోడించి మాట్లాడతారు మాట్లాడతారు ఏంటి బూతులు, తల్లితో జోడించి మాట్లాడతారు. అర్థమవుతుందా? అంటే వీళ్ళకి కట్టడలేవు, లోకంలో ఉన్నవాడికి కట్టడలేవు, వాడు ఎలాగన్నా మాట్లాడతాడు. కానీ కానీ క్రైస్తవుడికి కట్టడి ఉంది, నిబంధన ఉంది. మనం అట్లా మాట్లాడకూడదు. మనం అట్లా మాట్లాడితే వారు లాంటి వారు అయిపోతాం. అలాంటప్పుడు నువ్వు దేవుని మందిరానికి వచ్చి నేర్చుకుంది ఏముంది? లేదు కదా. దేవుడు అదే అంటున్నాడు, వారు అమర్యాదగా మాట్లాడతారు, మీరు అమర్యాదగా మాట్లాడకూడదు అని చెబుతూ అంటున్నాడు చూడండి.